News agenda. Yes Laxman garu, బయట రెడీనా? హలో,
గుడ్ మార్నింగ్ అండి ఆశ గారు.
గుడ్ మార్నింగ్ అండి. ఏంటి బయట ముందు ప్లే చేసి మాట్లాడతారా లేదంటే మాట్లాడిన తర్వాత బయట ప్లే చేస్తారా?
ఆశా గారు, నేను బయట ముందు ప్లే చేసి మాట్లాడతాను.
Okay, continue.
Venkateswara స్వామి కలియుగ దేవుడికి ఇలాంటి అపచారం ఆ ఆ గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అనేది ఇంకొక విషయం. గీ అయితే వాడారు.
ఆశా గారు వినపడిందండి?
వినిపించింది.
వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడికి ఇలాంటి అపచారం ఆ ఆ గీ అయితే వాడారు, ఎక్కడ వాడారు అనేది ఇంకొక విషయం. గీ అయితే వాడారు.
పచ్చి అబద్ధం అయితే మాట్లాడారు.
ఓకే ఓకే ఒక్క నిమిషం, మీకు టైం ఇస్తాను నేను, మీకు టైం ఇస్తాను, మీ టైంలో మీరు మాట్లాడతారు కానీ ప్లీజ్ చిట్టిబాబు గారు.
ఆశా గారు.
ఎస్ లక్ష్మణ్ గారు,
అంటే ఇక్కడ ఆయన చెప్తా ఉన్నారు గీ అయితే వాడారు కానీ ఎక్కడ వాడారు ఇంకో విషయం, ఎక్కడ వాడారో తెలియదు. అంటే మీరు లడ్డూలో కల్తీ జరిగింది, లడ్డూలో వాడారని ఎలాగ మీరు సర్టిఫికేట్ చేసి ఎలా మాట్లాడేశారు? ఒక గౌరవమైన బాధ్యత గల పొజిషన్ లో ఉండి ఒక రాష్ట్ర సీఎం గా ఉన్న వ్యక్తి గారు మీరు ఫస్ట్ స్టేట్మెంట్ ఏమో లడ్డూలో కల్తీ అయిపోయింది, లడ్డూలో ఆ కొవ్వు కలిసిన నెయ్యి కలిపేశారని మాట్లాడారు. రెండో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నెయ్యి అయితే వాడారు కానీ ఎక్కడ వాడారు ఇంకో విషయం ఏంటండి, ఇంకో విషయం ఏంటి, ఎందుకు చెప్పలేకపోయారు మీరు లడ్డూలో కలిసింది అని డ్యామ్ షూర్ గా ఎందుకు చెప్పలేకపోయారు? అంటే ఆశా గారు, ఎన్డీడీబీ ల్యాబ్స్ అనేవి ఓన్లీ గుజరాత్ లోనే కాదండి, చెన్నైలో ఉన్నాయి, హైదరాబాద్ లో ఉంది, బెంగళూరులో ఉన్నాయి, వేరే రాష్ట్రాల్లో నాకు తెలిసి చాలా రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క ఎన్డీడీబీ టెస్ట్లు ఉన్నాయి. అక్కడి నుంచి మీరు ఎందుకు తీసుకురాలా? మీరు ఎందుకు అక్కడికే పంపించారు గుజరాత్కి? దీని వెనకతలో ఉన్నటువంటి మతలాభం ఏంటి, రహస్యం ఏంటి? దీని వెనకతలో ఉన్నటువంటి మత పెద్దలు ఎవరు? నాకు మీకు సహకరించినటువంటి మీ ఎన్డీఏ కూటమైనటువంటి మీ బీజేపీ పార్టీ పెద్దలు ఎవరు? ఇదంతా కూడా అర్థమవుతూ ఉంది. ఇదంతా స్క్రిప్టెడ్. ముందుగానే మీరు అనుకున్నారు, ముందుగానే మీరు వెళ్ళి ఆ మీనా మీనాషా గారిని కలిశారు, ఎన్డీడీబీ యొక్క చైర్మన్ ని కలిసి కలిసిన తర్వాత మరుసటి రోజు మీరు శాంపుల్ తీసుకున్నారు. సరే, శాంపుల్ తీసుకున్నారు, వాళ్ళేమంటున్నారు, శాంపుల్ మా సమక్షంలో మేము తీయలేదు, మేము తీస్తే దీనికి బాధ్యత మేము కాక మేము ఆ దానికి మీరు అన్నట్టుగా మేము బాధ్యత వహిస్తాము, కానీ మేము ఇచ్చిన రిపోర్ట్ కు మాకు సంబంధం లేదు, క్రిస్టల్ క్లియర్ గా డిస్క్లైమర్ లో వాళ్ళు రాశారు. ఎందుకంటే ఈ శాంపుల్ మీరు తీసుకొచ్చారు, తీసుకొచ్చింది నిజంగా కల్తీ అయ్యి నెయ్యిని తీసుకొచ్చారా తిరుమల తిరుపతి నుంచి, లేదా బయట నుంచి తీసుకొచ్చారా అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఒక శాంపుల్ తీసుకొచ్చారు, వీళ్ళు టెస్ట్ చేశారు అంతే.
ఇప్పుడు ఆ శాంపుల్ టెస్ట్ చేయాలంటే ఆశ గారు, అక్కడ గౌరవ ఆ స్థానికున్నటువంటి ఎంఆర్ఓ గారు లేదా గౌరవ జడ్జి సిట్టింగ్ ఉన్నటువంటి జడ్జి గారు ఎవరో ఒక గవర్నమెంట్ అధికారులు ఉన్నటువంటి వాళ్ళ ఆధీనంలో మీరు కూడా ఉండి ఆ శాంపుల్ తీసి ఆ శాంపుల్ తీసుకెళ్లి టెస్ట్కి ఇవ్వాలి. కానీ మీరే శాంపుల్ తీసుకెళ్ళి ఇస్తే ఎవరు నమ్ముతారు? దానికి గ్యారెంటీ ఏంటి? ఎవరు దానికి ప్రాథమికంగా ఎస్ ఇది నిజంగానే ఈ యొక్క లడ్డూ నుంచే లేదంటే ఈ నెయ్యి నుంచి టీటీడీ నుంచి వచ్చిన కంటైనర్లని మేమే తీసామనడానికి గల ఆధారాలు ఏంటి? మీ దగ్గర ఆధారాలు లేవు. రేపు కోర్టు అదే అడుగుతుంది మిమ్మల్ని. మీరు తీసినటువంటి నెయ్యి టీటీడీకి వచ్చినటువంటి ఏ డైరీ వాళ్ళని గ్యారంటీ ఏంటి? లేదా మీరు తీసుకొచ్చినటువంటి నెయ్యి ఆ నెయ్యిని ఆ ఉన్నటువంటి పరిధిలో ఆ తేమ లేకుండా, లేదంటే ఏ క్వాలిటీ అయితే ఇచ్చారో ఆ క్వాలిటీ లేకుండా ఉన్నటువంటి ఆ డిలే అయ్యే పరిస్థితుల్లో మీరు తీసుకెళ్లి టెస్ట్ చేస్తే ఎలాగైనా వస్తాయని ఎన్డీడీబీ అనే చెప్తూ ఉన్నాయి. ఎన్డీడీబీ కన్నా చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. సిఎఫ్ఆర్టీఐ ఉంది, ఎన్ఎఫ్ఎల్ ఉంది, మరి వాటికి ఎందుకు మీరు పంపించలేదు? వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆ సెకండ్ థర్డ్ యొక్క థాట్ ఒపీనియన్ మీరు ఎందుకు తీసుకోవాలా? మీరు ఒకే ఒక ఫేక్ ఆ ప్రసారాన్ని తీసుకొచ్చి ప్రజల్లో రుద్దేశారు. ఆ రుద్దేయడం అంటే నూట నలభై కోట్లు, నూట ఇరవై కోట్లు, వంద కోట్లు చెప్తూ ఉన్నారు.
ఓకే, నేను మొదటే చెప్పాను లక్ష్మణరావు గారు, మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే ఒకవేళ ఇది కేవలం ఏపీకి సంబంధించినటువంటి విషయమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల నుంచి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి, మొక్కులు తీర్చుకోవడానికి అంత నమ్మకంతో అక్కడికి వస్తూ ఉంటారు.
హిందువుల యొక్క మనోభావాల మీద ఒక గుదిబండలా పెట్టేశారు దీన్ని.
కేవలం రాజకీయ కోణంలో ఏదైనా మైలేజ్ తీర్చు చేసుకోవాలి, మైలేజ్ రావాలని చెప్పి అనుకుంటే కనుక దాని పర్యవసానాలు కూడా అదే విధంగా ఉంటాయనే విషయాన్ని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం, దానికి అనుగుణంగానే మాట్లాడుతూ ఉన్నాం. ఓకే,
ఆశ గారు, ఇప్పుడు మా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఆశ ఒక్క నిమిషం ఒక్క నిమిషం మనకు అందుతున్న సమాచారం ప్రకారంగా ప్రతిరోజు నాలుగు నుంచి ఐదు లక్షల మంది శ్రీవారిని దర్శించుకుంటారు.
పురంధేశ్వరి కామెంట్ సంబంధించి ఏమంటారు?
లడ్డూలు మ్యాక్సిమం రెండు లక్షలు మూడు లక్షలు అమ్ముతూ ఉంటారు. కానీ ఈ రోజున దాదాపుగా లక్ష లడ్డూలు కొనుగోలు జరగడం ఆగిపోయింది. ఇది దేనికైనా మనకే కదా, మన వచ్చిన ఆదాయం తక్కువ అవుతుంది, మన దేవుడి మీద అపనమ్మకం మనం క్రియేట్ చేసాం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి బాలాజీ గారి యొక్క రెప్యుటేషన్ దెబ్బతినేటట్టుగా మనమే మాట్లాడడం, మన దేవుడి యొక్క విలువ మనమే తగ్గించుకుంటే ఇతర దేశాల్లో పై దేశాల్లో ఎక్కడ ఉన్నటువంటి హిందువులు కూడా వాళ్ళు కూడా బాధపడతారు కదమ్మా. అది ఎప్పుడు జరిగింది జరిగిందని మీరు ఎందుకు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది? దేవుని కూడా పక్కన పెట్టండి అయ్యా, మినహాయించండి, ఒక దేవుడినైనా మినహాయించండి రాజకీయాలకి. ఏది పడితే అది మీరు వాడవచ్చు. మీ రకంగానే సుప్రీంకోర్టు మొట్టుకాయలు పెట్టినా మన యొక్క రాజకీయ అనుభవం, మన యొక్క రాజకీయ అవగాహన ఏ మేరకు ఉందనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాలా.
మీరేమంటారు? తిరుమల వెంకన్న దర్శించుకునే భక్తుల సంఖ్య తగ్గిందంటున్నారా? లడ్డు ప్రసాదం కొనుగోలు సంఖ్య తగ్గిందంటున్నారా?
రెండు తగ్గినాయి.
లేదు,
ఎస్, డెఫినెట్ గా అండి.
జనాలు కూడా తగ్గారమ్మా, జనాలు కూడా తగ్గారు,
నా
కొనుగోలు లడ్డు కొనుగోలు రేట్ తగ్గ
నేను అనుకోని తగ్గారు.
కొనుగోలు తగ్గిందా, భక్తుల సంఖ్య తగ్గిందా?
కొనుగోలు ఆ తగ్గింది ఇప్పుడు. ఎవరికి భక్తులు కూడా కొనుక్కోవట్లేదు.
భక్తులు కొనుక్కోవట్లేదు, భక్తులు అయితే వెళ్ళడం మానట్లేదు, భక్తులు లడ్డు విక్రయాన్ని తగ్గిందంటున్నారు.
లేదు, నిన్న సర్వేలో కూడా భక్తులు తగ్గారమ్మా, భక్తులు తగ్గారు కంపారిటివ్గా.
ఇది అదే అంటే మా భక్తులు వెళ్తూ ఉన్నారు, భక్తులు లడ్డూలు కొనడానికి ఆలోచిస్తూ ఉన్నారు. లక్ష లడ్డూలు తగ్గినాయి అంట కౌంటర్ లో ఈ రోజున.
ఓకే, లడ్డు విక్రయాలు అయితే తగ్గాయి, ప్రజల్లో ఇంకా అనుమానాలు ఉన్నాయి అనేది. ఎంత లేదు మేము క్లియర్ చేసేసాము, అంతా చేసిన తర్వాత మేము బయట పెట్టామన్నప్పటికీ ప్రజల్లో అపోహ అయితే కంటిన్యూ అవుతుంది అనేది. ఓకే, పురంధేశ్వరి కామెంట్స్ గురించి ఏమంటారు?
అవునండి.
యాజ్ ఏ స్టేట్ చీఫ్గా, అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడే ఇది ఉంటుంది, చెప్పడానికి ఆస్కారం ఉంటుంది అని.
ఆశా గారు, పురంధేశ్వరి గారు ఆలోచించాలి. పురంధ ఇదే పురంధేశ్వరి గారు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ బాబు గురు బాబు గురించి ఎలా మాట్లాడారు, ఆయన విధానాల గురించి ఎలా మాట్లాడారో మనకు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా సుప్రీంకోర్టుని మనం ప్రశ్నించుకొని వెళ్తే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కి వాల్యూ ఉంది. ఒక ఉన్నతమైన పదవిలో మీరు ఒక ఆ చీఫ్ గా ఉన్నటువంటి వ్యక్తులు, మీరు రాష్ట్ర అధ్యక్షులు గారుగా ఒక సీఎం గారు మాట్లాడితే తప్పేముందంటే సీఎం హోదాలో ప్రధానమంత్రి హోదాలో ఏం మాట్లాడేసినా నిజమేనా? మీరు ఏదైనా ఇష్టానుసారంగా మాట్లాడవచ్చా? ఎటువంటి స్టేట్మెంట్ అయినా ఫేక్ స్టేట్మెంట్లు ఇచ్చవచ్చా? దాన్ని మనం సమర్థించుకోవాలా? అలాంటప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎందుకు ఇంకా ఇది కంటెంప్ట్ ఆఫ్ court కింద వస్తుంది ఖచ్చితంగా.
Okay
ఎందుకంటే కోర్టులో ఉన్న విషయాన్ని కోర్టులో ఉన్న విషయాన్ని తప్ప అని మీరు సవాల్ చేస్తూ ఉన్నారంటే మీకు ఎంత ఇది నాకు అర్థం కావట్లేదు. అంటే మీకు కళ్ళు మూసుకుపోని పురంధేశ్వరి గారు, మీకు అర్థం కావట్లేదు, ఎక్కడ ఏం జరుగుతుంది మీకు తెలియట్లేదా?
okay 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 answer తెలుసుకుందాం, ఆన్సర్ తెలుసుకుందాం. లక్ష్మణరావు గారు wait please, please wait, please wait. Yes, Venkateswara Reddy గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ ఆశా గారు.